నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు విద్యుత్ అదనపు ఛార్జీల భారాన్ని తక్షణమే రద్దు చేయాలని సిపిఎం కడప నగర కార్యదర్శి రామ్మోహన్ డిమాండ్ చేశారు. మంగళవారం నాడు కడపలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ సర్కిల్లో సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో విద్యుత్ అదనపు భారాలను రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్ల బిగింపు ఆపాలని, ఆదాని ఒప్పందాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు తిరగకముందే పదిహేను వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని ప్రజలపై వేయడం దారుణమన్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలలో వినియోగించుకున్న విద్యుత్పై ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయల సర్దుబాటు ఛార్జీల పేరుతో నేడు జనం నుండి వసూలు చేయటం శోచనీయమన్నారు. వచ్చే నెల నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సర్దుబాటు ఛార్జీ తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల భారం పడనున్నదన్నారు. ఇప్పటికే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది ట్రూ ఆఫ్ ఛార్జీలు మరియు గత నెల బిల్లులపై నలభై పైసలు సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తున్నారన్నారు.
అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే ఐదు సంవత్సరాల కాలంలో విద్యుత్ ఛార్జీల భారాన్ని రాష్ట్ర ప్రజానీకం మీద మోపే ప్రసక్తే లేదు, అటువంటి అవకాశం రాష్ట్ర ప్రజల మీద వేయము అని చెప్పి చెప్పారు.
సీనన్న నీ లోక కనపడలే. కనిపించడం అంటే ఇంట్రెస్ట్ లేదా
అధికారంలోకి వచ్చేటువంటి ఆరు నెలలు కాకముందే ఇప్పటికే రెండు రకాల భారాల్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున మోపుతా ఉంది. గత నెలలో ఆరు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రత్యక్షంగా ఈ నెల ఒకటో తేదీ నుంచి భారం పడబోతా ఉన్నది. ఇది కాకుండా రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మరో రెండు సంవత్సరాల కాలం పాటు మరో తొమ్మిది వేల కోట్ల రూపాయల భారం ప్రజానికం మీద వేస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పన్ను రద్దు చేశామని చెప్పి జబ్బలు చరుచుకున్నారు, సంతోషం. కానీ మేము అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ప్రజానీకం మీద పడేటటువంటి విద్యుత్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీల భారాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర కేబినెట్ సమావేశం జరుగుతూ ఉంది. మంత్రులందరూ కేబినెట్ సమావేశంలో ఉన్నారు. మేము వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట మీద నిలబెట్టి తక్షణమే ట్రూఅప్ ఛార్జీల భారాన్ని రద్దు చేయాలి. ఇవే కాదు, ఈ రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని ముక్కలు ముక్కలుగా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదానితో ఒప్పందాలు చేస్తున్నారు. అదాని సెక్యూరిటీ చేస్తున్నటువంటి ఒప్పందాలు ఈ రాష్ట్ర ప్రజానీకం మీద, విద్యుత్ వినియోగదారుల మీద తీవ్రమైనటువంటి భారాలు మోపుతా ఉన్నాయి. ఈ భారాల కారణంగా రానున్న కాలంలో విద్యుత్ ఉన్నా కూడా వినియోగించుకోలేనటువంటి దుర్భర పరిస్థితికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. సబ్ స్టేషన్ల వారీగా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఒక పేద సామాన్య ప్రజానికం ముప్పై యూనిట్ల విద్యుత్ వాడితే ఇప్పుడున్నటువంటి ధరల ప్రకారం ఒక రూపాయి నలభై ఐదు పైసలు మాత్రమే చెల్లించాలి. కానీ ఇప్పుడు ప్రభుత్వం మోపినటువంటి ట్రూఅప్ ఛార్జీల కారణంగా అదనంగా రూపాయి డెబ్బై మూడు పైసలు
మళ్ళీ భారం పడేటువంటి అవకాశం ఉంది. ఈ రకంగా చూస్తే నలభై ఐదు రూపాయలు కట్టాల్సినటువంటి కరెంటు బిల్లు తొంభై ఐదు రూపాయలు వస్తా ఉన్నది. ఇది సామాన్య ప్రజానికానికి పెద్ద ఎత్తున భారం మోపుతా ఉన్నది. విద్యుత్ భారం సామాన్యులే కాదు, అన్ని రకాల ప్రజానికాన్ని, పరిశ్రమల్ని, వ్యాపారస్తుల్ని, ఉద్యోగుల్ని, కార్మికుల్ని, అసంఘటిత కార్మికుల జీవన ప్రమాణాల మీద పెద్ద ఎత్తున దాడి జరిగేటువంటి ప్రమాదం ఉంది. అందుకే ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు తక్షణమే స్మార్ట్ మీటర్లు ఆపాలి, ట్రూఅప్ ఛార్జీల భారం తగ్గించాలి, అదానితో చేస్తున్నటువంటి ఒప్పందాలు రద్దు చేయాలి. ఇవన్నీ మీరు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకపోతే సిపిఎం పార్టీ రానున్న కాలంలో అన్ని రాజకీయ పార్టీల్ని, ప్రజా సంఘాలని కలుపుకొని ఓ సమర్థమైనటువంటి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. కేంద్రంలో మీకు సపోర్ట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో మీరు మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా మిమ్మల్ని విశ్వసించి అధికారం ఇచ్చింది. విద్యుత్ ఛార్జీల పెంపు వేయడానికి కాదు, ప్రజలపై భారాలు మోపడానికి కాదు, అవి భారాలు లేనటువంటి పద్ధతిలో మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి మీ మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించారు. కాబట్టి మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని ఈరోజు కేబినెట్ లో తక్షణమే ఈ భారాలని రద్దు చేస్తున్నట్టు ప్రకటించాలని చెప్పి సిపిఎం గా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.